హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఊరికి వెళ్ళడానికి అయితే బ్యాగ్ అయితే సిద్ధం చేసుకున్నామండి. మేము చెప్పాను కదా మొన్ననే, సంక్రాంతికి కంఠమహేశ్వర స్వామికి అయితే బోనాలు అయితే వెళ్తామండి. సో అందుకోసమని నేనైతే బ్యాగ్ బ్యాగ్ అయితే సిద్ధం చేసుకున్నాను. చూడండి, మా పాప కోసమని హెయిర్ ఎక్స్టెన్షన్స్, బ్యాంగిల్స్, స్టిక్కర్స్ ఇవన్నీ అయితే తీసుకున్నాను. నేను గిట్ట ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. నా ఈ బ్యాంగిల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి, కానీ అవి చూపించలేదు మీకు. సో ఎలా ఉన్నాయో కా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మొత్తానికైతే మేమైతే బ్యాగ్ అయితే సిద్ధం చేసుకున్నాం, చదురుకున్నాం. ఇక బ్యాగ్ పట్టుకొని బయటకైతే వెళ్ళాం అందరం కలిసి. మేము మామూలు వాళ్ళం అందరం వెళ్ళాం. సో బండి మీద వెళ్తే చల్లటి గాలి వస్తుంది ఎందుకులే అని ఇక అందరం అయితే కార్లో వెళ్ళాం. ఇక్కడ డిపో దగ్గర అయితే మాకు బస్సులో సీట్లు అనేది దొరకవండి. అందుకోసమని మా వాళ్ళు అయితే రింగ్ రోడ్ కాడ దింపారు. ఉప్పల్ రింగ్ రోడ్ కాడ ఆడ దిగితే కొంచెం సీట్లు అనేవి అక్కడి నుంచే వస్తాయి కదా బస్సులు ఎక్కువ. సో అందుకని ఆడైతే దిగాం. అక్కడ ఒక half an hour one hour అట్లా వెయిట్ చేయగానే తొర్రూరు బస్ అయితే వచ్చింది. వచ్చింది కానీ అదైతే ఆర్డినరీ బస్సు కాదండి, డిలాక్స్ వచ్చింది. సో డిలాక్స్ అయితే మేము ఎక్కము, ఎందుకంటే అది ఫ్రీ బస్సు కాదు కదా, అందుకనే ఎక్కలేదు. ఫ్రీ బస్సులో అయితే బాయ్స్కి త్రీ థర్టీ అంట టికెట్కి, ఇదైతే డిలాక్స్ అయితే త్రీ హండ్రెడ్ అంట. సో బాయ్స్ అయితే ఫ్రీ బస్ ఆర్డినరీ బస్ ఎక్కకండి, డిలాక్స్ ఎక్కండి బెస్ట్. మీకైతే అందులో పండగకి ఆఫర్స్ ఉన్నాయి. సో మొత్తానికైతే మాకు ఆర్డినరీ బస్ వచ్చింది. ఆర్డినరీ బస్సులో ఫస్ట్ ఎక్కడం వల్ల సీట్ అయితే దొరికింది. ఫస్ట్ ఎక్కి సీట్ దొరికింది. మా మా తర్వాత ఎక్కిన వాళ్ళకైతే పాపం దొరకలేదండి. చాలా వరకు చాలామంది నిలబడి ఉన్నారు, చూస్తున్నారు కదా ఎంతమంది నిలబడి ఎంతమంది నిలబడ్డారో చూస్తున్నారు కదా. సో మేమైతే మాకైతే సీట్ దొరికిందండి. నిలబడ్డోళ్ళకైతే కొద్ది దూరం పోయాక భువనగిరి అట్లా పోయాకైతే వాళ్ళకి గిట్ట దొరుకుతుంది. మేము సీట్ కోసమని రింగ్ రోడ్ దాకా వెళ్ళాం కదా. ఇక మా పాప అయితే పడుకుంది అందులో. మా వాళ్ళందరూ నిద్ర అయితే మంచిగా తీశారు. చాలాసేపటికి లేసారు. ఇక ఇంటికి వెళ్ళినాక పడుకోవడం అంటే చాలా కష్టం. ఇంకా మీరు పండుగ కోసం అని ఎప్పుడు ఊరికి వెళ్తున్నారో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మేమైతే ఊరికి వచ్చేసాం. ఇక ఈ వన్ వీక్ చాలా ఎంజాయ్ చేస్తామండి. అవన్నీ వీడియోస్ గిట్ట మీకు పెడతాను, అన్నీ కూడా చూడండి, లైక్ చేయండి.